తెలియదు ఒక సమాజం, ప్రత్యేక సమాజం ఇక్కడ నివసిస్తుంది అని చెప్పేసి. సుమారు పదిహేను వేల పైచిలుకు అపార్ట్మెంట్స్, రమారమి ఒక్క లక్ష మంది జనాభా, ఓ మినీ హైదరాబాద్ అయిపోయింది ఇది. మీ అందరికీ శిరసు వచ్చి నమస్కరిస్తూ పా మంత్రి గారు అడిగారు, ఈరోజు మనం కొల్లూరు పోదాము. కొల్లూరులో ప్రత్యేకంగా రెండు శాఖలకు సంబంధించి ఒక ప్రోగ్రాము కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ప్రధానంగా ఎనిమిది కోట్ల రూపాయలతోటి విఎస్టి హైదరాబాద్ రౌండ్ టేబుల్ వారు నిర్మిస్తున్న అరవై గదుల భవనము, అంగన్వాడీ సెంటరు, డైనింగ్ హాలు. ప్రత్యేకంగా నేను విఎస్టి యాజమాన్యాన్ని అభినందిస్తున్నాను. రాబోయే కాలంలో కొత్తగా ఒక స్కూల్ బిల్డింగ్, ఆధునిక స్కూల్ బిల్డింగు అరవై రూమ్లతోటి డైనింగ్ హాల్ తోటి ఈరోజు శంకుస్థాపన చేశాము. అదే రకంగా మీకు ప్రైమరీ హెల్త్ సెంటర్, ఆరు పడకల ప్రైమరీ హెల్త్ సెంటర్ సంక్రాంతి లోపే ఇనాగ్రేట్ చేయబోతున్నాం. పదిహేడు మంది సిబ్బంది, డ్రగ్స్ సంక్రాంతి లోపు ఇనాగ్రేషన్. కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆనాటి నుంచి కాంగ్రెస్ ఒక ఆలోచన విధానం ఏ రకంగా ఉంటుందంటే, పేదవానికి ప్రమాణాలతో కూడిన విద్య, ఆరోగ్య భద్రత అనేది మాది అని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. సామాజిక భద్రత, మహిళా సాధికారత. ఈరోజు మీతో కూర్చొని సుమారు ఎనిమిది తొమ్మిది మంది స్పీకర్లు వివిధ అంశాలు మా దగ్గర ఉన్న ఇబ్బందులు, ఆ ఇబ్బందులను అడ్రస్ చేయమని చెప్పి.